హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే గంగవాయిల్ కూర అలాగే టమాటా చాలా చాలా బాగుంటుందండి. కర్రీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ టిప్స్తో తయారు చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేయాలి. వేసి పోపు దినుసులు వేసుకోండి. ఇందులో కొద్దిగా శనగపప్పు వేయండి, చాలా బాగుంటుంది తాలింపులో. తర్వాత గంగవల్లి కూర వేయండి. ముందే వేసింది ఏంటా అనుకోకండి, ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితే ఆకుకూర చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. వేసి ఒకసారి అంతా కూడా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ లోలో ఉండాలి. ఆకుకూర వేసినప్పుడు తొందరగా మగ్గిపోతుందండి గంగవల్లి కూర. ఇప్పుడు టమాటా వేయాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి మంచిగా ఒకసారి కలపాలి. కలిపి ఇందులో తగినంత ఉప్పు వేసేయాలి. వేసి ఉడికించుకోవాలి. ఎందుకు ఉప్పు వేయాలి అంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట టమాటా ముక్కలు. కూర కూడా తొందరగా ఫాస్ట్గా రెడీ అవుతుంది మనకి. సో అందుకని మనం ముందుగానే ఉప్పు వేసేయాలి. వేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మళ్ళీ కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. మనం ఉప్పు వేసాం కాబట్టి ఇలా మగ్గిపోతుందన్నమాట. లేదు అంటే ముక్కలు అలాగే ఉంటాయి మనం కొంచెం సేపు ఉడికించినా కూడా. ఇప్పుడు కూరలోకి తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా మనకి హెల్త్ వైజ్ చూసుకున్నా కూడా పిల్లలైతే తినరు కదా ఆకుకూరలు. ఇలా చేసి పెడితే మంచిగా తింటారు కదా, అట్లనే వాళ్ళకు కూడా బలం. సో అందుకని కొత్తిమీర కూడా కూరల్లో ఎక్కువ వేసుకుంటే చాలా మంచిది. ఈ కూరకైతే కొత్తిమీరతోని ఇంకొంచెం ఎక్కువ రుచి అనేది వస్తుంది. అందుకే ఇందులో కొద్దిగా ఎక్కువ వేసుకోమని చెప్తున్నా. ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడికించేస్తే సరిపోతుందండి. మనకి మంచిగా కమ్మని గంగవల్లి కూర రెడీ అయిపోతుంది. ఇంత కొంచెం వండింది ఏంటా అనుకోకండి. ఎందుకు అంటే గంగవల్లి కూర కట్ట నా దగ్గర ఒక్కటే ఒకటి ఉందన్నమాట. అంతకుముందు రోజు నేను మిగతా 2-3 కట్టలు ఉంటే అవి నేను మామిడికాయ పప్పు గంగవల్లి కూర వేసి వండాను. ఒక్కటి మాత్రం టమాటా వేసి వండుదామనేసి ఇలా టమాటా వేసి వండాను అనమాట. బాక్స్లోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి.